వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈరోజు సంకటహార చతుర్థి. ఈ సంకటహార చతుర్థిని పురస్కరించుకొని ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో హేరంబ గణపతికి ఈరోజు విశేష పూజలు, అభిషేకాదులు, హారతి, మంత్రపుష్పాలు జరిగాయి. ఈ సంకటహార చతుర్థి నియమం ఏమిటంటే, ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ గణపతిని ఆ వక్రతుండ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఎవరైతే ఆ స్వామిని దర్శించుకొని రాత్రి చంద్రోదయమైనాక భోజనం చేస్తారో వారికి సర్వ విఘ్నాలు తొలగి విజయం కలుగుతాయి. శ్రావణ మాసంలో అంగారక చతుర్థి ఆ రోజు వస్తుంది. శ్రావణ మాసంలో మంగళవారం రోజున సంకటహర చతుర్థి అనేది వస్తుంది. ఆ రోజు ఎవరైతే ఈ సంకటహర చతుర్థిని వ్రతాన్ని ప్రారంభం చేస్తారో వారికి సర్వ విఘ్నాలు తొలగి విజయాలు కలుగుతాయి.